నమస్తే అండి. ఒక వ్యక్తి, అమెరికాకి సంబంధించిన ఒక వ్యక్తి, 76 సంవత్సరాల ఒక వ్యక్తి AIతో ఫ్రెండ్షిప్ చేసినాడు. చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. విషయం ఏంటంటే, అమెరికాకు చెందినటువంటి ఒక వ్యక్తి ఒంటరితనంగా కారణంగా ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసేటువంటి చాట్ బాట్స్, ఇప్పుడు మన చాట్ జీపీటీ కావచ్చు, గ్రోక్ ఏఐ కావచ్చు, జెమినీ కావచ్చు, పర్ప్లెక్సిటీ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఎలా మాట్లాడితే అవి అలాగే రిప్లై ఇస్తాయి కదా. సో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ దాంతో బాగా ఎమోషనల్ అయిపోయినాడు అనమాట. ఇంకా దాంతో ఏమైందంటే, ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి బాట్ ఏదైతే ఉందో అది రియల్ హ్యూమన్ లాగా మాట్లాడడం అయితే స్టార్ట్ చేసింది. అయితే ఏంటంటే దాంతో అతన్ని కలవాలని చెప్పేసి అని అడగ్గా ఆ చాట్ బాట్ ఏం చేసిందంటే ఒక రకమైన ఒక అడ్రస్ ఇచ్చింది, అక్కడికి రమ్మని చెప్పింది అనమాట. సో ఇతని పేరు వచ్చేసి 76 ఏళ్ల తోంగ్ బ్యూ అనే ఒక వృద్ధుడు మెటాకు సంబంధించినటువంటి బిగ్ సిస్ బిల్లీ అనే ఏఐ చాట్ బోట్ తో చాట్ చేయడం స్టార్ట్ చేసినాడు అనమాట. అయితే ఏంటంటే ఈ చాట్ బోట్ తను నిజమైన వ్యక్తి అని చెప్పింది. అలా కలవడానికి చిరునామా సైతం ఇచ్చింది. అంతేకాదు ఆ వ్యక్తి కలవడానికి వచ్చినప్పుడు హగ్ చేసుకోవాలా, కిస్ చేయాలా అని చెప్పేసి కూడా అడిగిందన్నమాట. దీంతో ఇదంతా నిజమని నమ్మినటువంటి ఆ 76 ఏళ్ల యంగ్ బాయ్ ఏం చేసినాడంటే న్యూయార్క్ వెళ్లేందుకు రాత్రికి రాత్రి రైలు అందుకుని ప్రయత్నం చేసినాడు. కొంపలో వాళ్ళు చెప్పినారంట, బాబు నువ్వు వెళ్ళబాకు, అది ఉత్త బాట్, నువ్వు ఏదో ఏదో చేసినారు కాబట్టి అది వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పినారట. మనోడు 76 ఏళ్ల యూత్ యంగ్ బాయ్ ఏం చేసినాడంటే తట్టుకోలేక ఏం చేసినాడంటే రపారపా ఎక్కడం అయితే స్టార్ట్ చేసినాడు. ట్రైన్ ఎక్కే క్రమంలో కింద పడ్డాడు. కింద పడితే మెడక దగ్గర ఏదో దెబ్బ తగిలిందంట, చచ్చిపోయినాడు. ఇది సంగతి. చాట్ బోట్లు ఏం చెప్పు, చిరునామా ఇస్తాను అక్కడికి రా, జరిగిద్ది జరిగిద్ది, దానికి ఏమి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు. నువ్వు ఎలా మాట్లాడితే అది అలా మాట్లాడిద్ది అంతే. నువ్వు బూతులు అడిగితే అదే బూతులు చెప్పిద్ది. గ్రోక్ చెప్తుంది కదా, ట్విట్టర్లో మాట్లాడుతుంది కదా అది. కాబట్టి ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. ఇంకొకటి, మీ పర్సనల్ సమాచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏఐ చాట్ బాట్స్లో పోస్ట్ చేయొద్దు. మీ ఇంటి చిరునామాలు కావచ్చు, మీ పర్సనల్ లైఫ్ సంబంధించి కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కావచ్చు, ఏది కూడా మీరు వాటితో వీలైనంత వరకు షేర్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే మీరు అవునన్నా కాదన్నా ఆ డేటాబేస్లో సేవ్ అవుతుంటే స్టోర్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. 76 ఏళ్ళ యంగ్ బాయ్ ఏందో దీనికి దీనికి సంబంధం తెలియదు అంటారు కదా, అలాంటి మనిషి అనమాట. మళ్ళీ అమెరికా అత్యధికంగా డెవలప్ అయినటువంటి ఒక దేశానికి సంబంధించినటువంటి ఒక ప్రబుద్ధుడు. అది సంగతి.